ఇదిగోండి. ఒక్క నిమిషం తీస్తారు. వేరే ఎవరినన్నా తీయమన్నా. ఇది ఎవరన్నా మీ పాప ఏది తీయమన్నాను.
మా పాపకు ఒక ఫోటో దిగాలనైతే ఒక నిమిషం ఫోటో దించిన తర్వాత అటు అటు కూర్చోపో నాన్న. నువ్వు ఈడ కూర్చో, నువ్వు కూర్చోలేవు. ఇగో గిట్రా.
భక్తులకు విజ్ఞప్తి, ప్రసాదాలు మీ వద్దకే వస్తాయి.
ఒక్క నిమిషం.
దయచేసి ఎక్కడి వాళ్ళు అక్కడే కూర్చోండి. ఒక నలుగురు లేదా ఐదుగురు మాత్రమే అక్కడికి వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేయండి ప్రసాదాలని.
ఒక్క నిమిషం ఇది పట్టుకొని నన్ను తీయవా?
పిల్లలు తీసుకొచ్చి ఇస్తారు.
ఇది లైవ్.
ఎక్కడి వాళ్ళు అక్కడే కూర్చోండి.
లైవ్ పోతుంది. ఒక్క నిమిషం నేను
రేపు ఉదయం పది గంటలకి మనకు హోమం ఉంటుంది. హోమంలో పాల్గొనేటువంటి దంపతులు ఇంకెవరైనా ఉన్నట్టయితే లక్ష్మీనారాయణ సార్ గారికి ఆ హోమానికి సంబంధించినటువంటి డబ్బులు చెల్లించి డబ్బులు చెల్లించి రసీదు పొందగలరు. రేపు ఉదయం అయితే మాత్రం మేము ఏర్పాట్లు చేయలేము, ఎందుకంటే హోమగుండాలు వేయాల్సి ఉంటుంది కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి వారికి మాత్రమే మేము అరేంజ్మెంట్స్ చేయగలుగుతాము. కాబట్టి ఎవరైనా హోమంలో పాల్గొనేటువంటి వారు ఇప్పుడే పేర్లు ఇవ్వండి.
ఒయ్యే.
శివ,
అదే ఇందాక
ఒక నిమిషం
మీరు అటు వెళ్ళండి.
శివ ఆగునా.
జయ తీసినావా? ఆ? అటు ఆంటీ వాళ్ళని, ఆంటీ వాళ్ళని.
మనది ఒకటి వచ్చిన కాడికి తీయండి ఇట్లా, ఎంతమంది వస్తే అంతమంది.
నా దాంట్లో స్టోరేజ్ అయిపోయింది.
ఆ!
మీరు తీయండి మేడం, అటు అటు తీయండి.
ఇది ఫోటో కాదు. ఇది లైవ్.
లైవా?
లైవ్ వెళ్తుంది. పట్టు తీస్తా. నన్ను తీయండి, ఎవరు తీస్తారు?
నేను తీస్తాను.
నేను అందరిని తీస్తున్నా. ఆ!
మీరు లైవ్ ఎందుకు పెట్టారు?
ఇగో శివ, ఇగో ఇలా
ఒకసారి నన్ను చూద్దాం.
ఇది నాను.
ఫోటో దిగుతారండి.
ఇక అక్కడికి పోదాం ఇక.
ఒక్క నిమిషం, ఇక అన్ని వాళ్ళ సాటిస్ఫాక్షన్.
నీదా?
ఇది ఇస్తాను చూడు వదిన, అది పెట్టించేది అదేం కాదు.
ఆ! అంతేనా? ఆ! వచ్చిందండి. మనము ఇది లైవ్ రండి. మీ అ- బాబు పిల్లలకి అది పంపిద్దరు. యూట్యూబ్‌లో వస్తది.
దాన్ని నిల్చోరా, నువ్వు ఆడ నిలబడి, నేను నిల్చో.
డైరెక్ట్ వెళ్ళిపోతుంది. గో.
దయచేసి రేపు హోమంలో పాల్గొనేటువంటి వారు ఎవరైనా కానీ ఇప్పుడే పేర్లు ఇవ్వగలరు. హోమానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కాబట్టి ఎవరైనా రే- ఇప్పుడు మాత్రమే అవకాశం ఉంది హోమానికి. రేపు మార్నింగ్ మాత్రం వ- రేపు మార్నింగ్ వచ్చేసి హోమానికి మేము.